Welcome back to Ramappa academy YouTube channel. రేపు అసెంబ్లీ సాక్షిగా నిరుద్యోగుల కల నెరవేరబోతుంది. గత ప్రభుత్వాలు ఉద్యోగ క్యాలెండర్ ఉద్యోగ క్యాలెండర్ అని చెప్పి పది సంవత్సరాలు టైం పాస్ చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీ సాక్షిగా, ఎందుకంటే నమ్మకం అనేది నమ్మకం ఎక్కువగా ఏర్పడడానికి అసెంబ్లీ సాక్షిగా ఈరోజు ఆ, అసెంబ్లీ స్టార్ట్ కావడం జరిగింది. రేపు జూలై ఇరవై నాలుగో తేదీన అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జాబ్ క్యాలెండర్ అనేది విడుదల కాబోతుంది. డిగ్రీలు పూర్తి చేసుకొని, ఇంటర్లు పూర్తి చేసుకొని ప్రైవేట్ జాబ్కి వెళ్దాం అనుకునే వాళ్ళకి ఈ జాబ్ క్యాలెండర్ చాలా ఉపయోగపడుతుంది. ఒకవేళ సరైన సమయానికి ఉద్యోగం సాధించలేని ఎడల మరలా ప్రైవేట్ ఉద్యోగాలకు వెళ్ళే విధంగా ఈ జాబ్ క్యాలెండర్ అనేది ఉపయోగపడుతున్నది. మేధా సదస్సుల యొక్క, మేధావుల యొక్క ప్రణాళిక రూపకంగా రూపకల్పన చేయబడుతుంది. కాబట్టి జాబ్ క్యాలెండర్ రేపు విడుదల చేసినట్లయితే వంద శాతం మన రామప్ప కోచింగ్ సెంటర్ నుండి హర్షం వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వమే కాదు, రాబో ప్రభుత్వాలకు కూడా ఇది శుభసూచకంగా ఉంటుంది. కాబట్టి మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఉద్యోగులకి, నిరుద్యోగులకి ఒక బాసటగా ఈ క్యాలెండర్ ఉంటుంది. అదేవిధంగా నిరుద్యోగులకు కూడా ఎప్పుడైతే ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలనే ఆశ కూడా ఏర్పడుతుంది. మరి అదేవిధంగా జాబ్ క్యాలెండర్లో ఎలాంటి ఉద్యోగాలు ఉండే అవకాశం ఉంది? మాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఎఫ్బిఓ, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్, అదేవిధంగా ఉచిత బస్సు సౌకర్యాలని కల్పిస్తున్నటువంటి ప్రభుత్వాల ఆధారంగా కొత్త ఉద్యోగాలను కూడా ప్రణాళిక చేయడం జరుగుతూ ఉంది. మెయిన్గా police constables and S Is and home guard ఉద్యోగాలకు కూడా భర్తీ ప్రక్రియ కూడా ఈ జాబ్ క్యాలెండర్లో ఉండడం, అదేవిధంగా ఎన్విరాన్మెంటల్, అదేవిధంగా ఆ, మనకి గురుకుల ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఉద్యోగాలు అయితే ఖచ్చితంగా ఉంటాయనేది మనం ఈ నాలుగైదు రోజుల నుండి చూస్తున్నటువంటి పేపర్ ఆ, ప్రకారంగా కావచ్చు, ప్రభుత్వాలు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకారంగా కావచ్చు, మనకైతే కొంత ఆ, వినికిడైతుంది. అదేవిధంగా రేపు అసెంబ్లీలో ప్రవేశపెడుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి మా ధన్య ధన్యవాదాలు రామప్ప కోచింగ్ సెంటర్ తరపున, మా ఫ్యాకల్టీ తరపున. కాబట్టి ఈ నిరుద్యోగుల కల సహకారానికి సహకారం చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా మా యొక్క సెల్యూట్. Thank you. రేపు మళ్ళీ మీకు ఫుల్ అప్డేట్తో మీ ముందుంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కోచింగ్ కొరకు వెంటనే రామప్ప అకాడమీకి విచ్చేయండి. Thank you one and all.